ఈ రోజండి మనం గుత్తి వంకాయలాగా ఊటీ చిల్లీ అంటారండి వీటిని. గుత్తి వంకాయలాగా వంకాయ బదులు మనం ఈ మిరపకాయలని గుత్తి వంకాయ టైప్లో చేద్దాము. వీటిని మనం ఇలా చీరేసుకొని ఈ లోపల ఇవి తీసేసుకోవాలి. ఈ గుత్తి మిరపకాయల కంటే ఇప్పుడు మసాలా చేసుకుంటాము. మసాలాకు కావాల్సినవి వేరుశనగ గుళ్ళు వేపినవి వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందాము. కొంచెం మసాలా వేసుకుందామండి. మనకు కొంచెం ఏ మసాలా అయినా పర్లేదు. ధనియాలు, జీలకర్ర, కొంచెం గరం మసాలా కలిపానండి ఇందులోను. 2 లవంగ మొగ్గలు వేసుకుందాము. ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. వీటిని మిక్సీ కొట్టుకుందాము. పొడి అయితే మిక్సీ పెట్టామండి. ఇలా పొడి ఒక గిన్నెలో ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోవాలి ఇందులోను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం మిక్సీ పట్టుకుందాము కచ్చాపచ్చా. ఇలా కచ్చాపచ్చా బాగా మెత్తగా అవ్వకుండా ఇలా మిక్సీ కొట్టుకోవాలి. దీన్ని సగంలో కలుపుతామండి. సగం ఉంచుకోవాలి. సగంలో ఇది కలుపుదాము. మసాలా రెడీ అయిపోయిందండి. ముందు ఆఫ్ చేసి ఇప్పుడు మిరపకాయల్లో మసాలా పెట్టుకుందాము. ఇది కలిపాం కదండి, దీన్ని ఇలా పెట్టుకుందాము. మనం వంకాయల్లో పెట్టుకున్నట్టే పెట్టుకోవాలి వీటికి కూడాను. ఇలాగా ఇలా పెట్టుకోవాలి. మసాలా రెడీ అయిపోయిందండి. ముందు ఆఫ్ చేసి ఇప్పుడు మిరపకాయల్లో మసాలా పెట్టుకుందాము. ఇది కలిపాం కదండి, దీన్ని ఇలా పెట్టుకుందాము. మనం వంకాయల్లో పెట్టుకున్నట్టే పెట్టుకోవాలి వీటికి కూడాను. ఇలాగా ఇలా పెట్టుకోవాలి. నూనె వేసామండి. నూనె కాగిపోయింది. ఇప్పుడు మిరపకాయలు ఇలాగా ఒక్కోటి ఒక్కోటి ఇలా పెట్టుకోవాలి. ఇలా మిరపకాయలు ఇలా ఒకదాని మీద ఒకటి లేకుండా ఇలాగా వరుసగా పెట్టుకోవాలి. వీటిని బాగా వేసుకోవాలి. ఇలాగా ఒక 5 నిమిషాలు పడుతుంది ఇవి వేగాలంటే. తిరిగేసుకోవాలండి. ఇంకొక రెండో వైపుకి ఇలా తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకోవాలండి. ఇవి వేగిపోయినాయండి. ఇలాగ నల్లగా కొంచెం బ్రౌన్ కలర్లో వేగాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
కొంచెం ఉల్లిపాయలు వేపుదామండి. కొద్దిగా నూనె వేస్తున్నాను, వేసుకుందాము. కరివేపాకు, ఉల్లిపాయ ఇది ఆగిన వాళ్ళకి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి బాగా. ఇప్పుడు ఇందులో ఇందాక కారం మిగిలింది కదండి, మసాలా కారము, అది వేసుకోవాలి. కొంచెం బాగా ఇలా ఈ కారం పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులో అండి కొన్ని పాలు వేసుకుందాము. పాలు వేసుకున్నాం కదండి, ఇలా ఉడికేటప్పుడు కొంచెం కొంచెం చిక్కబడినప్పుడు మనం మిరపకాయలు వేసుకోవాలి. ఇలా వేసుకునండి ఒక్కసారి ఇలా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం పాలు వేసాం కదండి, పాలు బదులు మామూలుగా నీళ్ళైనా వేసుకోవచ్చు. పాలు ఇప్పుడు అవసరం లేకపోతే మనం నీళ్ళు వేసుకొని కొంచెం ఇలా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందని పాలు వేసాను. ఇప్పుడు సిమ్లో ఉంచాలండి ఒక 2 నిమిషాలు. ఈ 2 నిమిషాలు ఒక 3 నిమిషాలు మగ్గిపోయిందండి, మిరపకాయలు మగ్గిపోయినాయి. ఒక గిన్నెలోకి తీసుకుందాము. గుత్తి ఊటీ మిరపకాయ రెడీ అయిపోయిందండి. గుత్తి వంకాయ బదులు వంకాయ బదులు ఈ మిరపకాయ ఊటీ మిరపకాయలు పెట్టాను. మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.